Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. ఆశుతోష్ మిత్ర స్మృతులను ఈరోజు ఇంకొన్ని చూద్దాం. అపరేష్ చంద్ర ముఖోపాధ్యాయ రచించిన రమణీయ అనే నాటకం చూడటానికి దివ్యజనని కలకత్తాలోని మినర్వా థియేటర్కు వెళ్ళారు. ఆ నాటకంలో రామానుజాచార్యుల గురువైన గోష్ఠీపూర్ణుల వారు రామానుజులకు అష్టాక్షరీ మంత్రమైన ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఇచ్చారు. కాకపోతే ఆయన ఒక షరతును విధించారు. అదేంటంటే ఈ మంత్రాన్ని ఎవరికీ చెప్పవద్దని. అలా చెబితే దానివల్ల రామానుజులకి నరకం ప్రాప్తిస్తుందని, విన్నవారికి ముక్తి కలుగుతుందని. అప్పుడు రామానుజులు తనకు మోక్షం లభించదని తెలిసినా గోపురం పైకెక్కి అందరికీ వినపడేలా ఆ మంత్రాన్ని గొంతెత్తి గట్టిగా చెప్పాడు. ఆ సన్నివేశాన్ని చూసిన మాతృమూర్తికి భావసమాధి స్థితి కలిగింది. చాలాసేపటి వరకు అమ్మ మామూలు స్థితికి రాలేకపోయారు. ఆఖరికి గోలమ్మ అమ్మ చెవిలో భగవన్నామాన్ని ఉచ్చరించగా మాతృమూర్తికి బాహ్యస్మృతి కలిగింది. రామానుజుల పాత్ర ధరించిన నటి తారాసుందరిని అమ్మ తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దాడారు. ఆ విధంగా తారాసుందరి పునీతురాలైంది. ఆనాటి సమాజం నటీనటులను పతితులుగా చూసేది. సమాజంలోని కట్టుబాట్లకు అతీతంగా శ్రీ శారదామాత పతితుల్ని సైతం తన అక్కున చేర్చుకొని ఆదరించారు.